బాబు జగ్జీవన్ రామ్ రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, దేశంలోనే అణగారిన కులాల గొంతులను బయటకు తీసుకురావడానికి మరియు భారతదేశ స్వాతంత్ర్యం కోసం పోరాటానికి అతను తన జీవితంలో ఎక్కువ భాగాన్ని అంకితం చేశారని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. శుక్రవారం పట్నంలోని శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసం నందు బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిరకాల రాజకీయ నాయకుడు జగ్జీవన్ రామ్ జన్మదినమైనందున ప్రతి సంవత్సరం ఏప్రిల్ 5వ తేదీన బాబు జగ్జీవన్ రామ్ జయంతిని జరుపుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తరిమి కొట్టేందుకు ఈ రాష్ట్రం నుంచి సిద్ధంగా ఉన్నామని చెప్పి. కానీ మనం ఈరోజు చేస్తున్న ఏదైతే మంచి చేశామో, మంచి చేస్తే నాకు ఓట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి, మరోసారి నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వారు ఈరోజు డాక్టర్ బాబు జగన్జీవనరావు గారి బాటలో పయనిస్తూ ఉన్నారు, డాక్టర్ అంబేద్కర్ గారి బాటలో పయనిస్తూ ఉన్నారు. నిజంగా వారి ఆశయాలను పుణికి పుచ్చుకున్న వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అయితే నిజంగా కేవలం అప్పుడప్పుడు ట్విట్టర్లో వచ్చి నాకు దళితుల మీద ప్రేమ ఉంది అని చెప్పిన వ్యక్తి ఒక పక్క పవన్ కళ్యాణ్, ఇంకో పక్క చంద్రబాబు నాయుడు గారు అసలు దళితులంటేనే పడదు. నిన్న మొన్న కూడా చూసాం, ఒక దళితులకి అక్కడ ఒక టిప్పర్ డ్రైవర్కి సీట్ ఇస్తే దాని మీద ఎంత అవహేళనగా వేలుముద్రగాళ్ళు, గతంలో చూస్తే అసలు వీళ్ళ పుట్టాలనుకుంటామా అని, అదేవిధంగా వాళ్ళ పార్టీ, వాళ్ళ తెలుగుదేశం పార్టీ డిఎన్ఏలోనే దళితులు వ్యతిరేకులు అని చెప్పి ఒక భావన ఈరోజు ఆంధ్రప్రదేశ్ పౌరులందరిలో ఉంది. అయితే నిజంగా మొన్న కూడా చూసాం, పాపం నోరేసి అరుస్తా తిరుగుతా ఉన్న రాజేష్ మహాసేన అని చెప్పుకునే అతన్ని కూడా టికెట్ అటు ఇచ్చినట్టే ఇచ్చి, నిజంగా ఒక నక్కకి ఎన్ని గుణాలు ఉన్నాయో అటువంటి గుణాలు చంద్రబాబు నాయుడుకు ఉన్నాయి. నిజంగా ఇచ్చామని చెప్పి పక్కన వాళ్ళతోటి పొగబెట్టించి అక్కడి నుంచి పారిపోయేటట్టు చేసి అతనికి ఎవరైతే సపోర్టర్స్గా ఉన్నారో వాళ్ళకే మళ్ళీ ఇవ్వడం జరిగింది. నిజంగా ఒక ఉపాధి హామీ కూలి వీరి లక్కప్పకి ఆయనకి ఒక టికెట్ ఇవ్వడం జరిగింది. అదే మైనారిటీలకి అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో 7 సీట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాజ్యసభ ఇస్తానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు గతంలో చూసాం, పరిపాలనలో మాటలు చెప్పే మంత్రి ముఖ్యమంత్రి కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే చెప్పారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసం నేను పనిచేస్తున్నాను, పేద వర్గాల కోసం పనిచేస్తున్నాను, ఇక్కడ కులాలు మతాలకి ఎక్కడా తావు లేదు, ప్రతి కులాన్ని మతాన్ని నేను వాళ్ళ అర్హత ప్రామాణికంగా చూస్తున్నానని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే ఆయన రాజ్యాధికారంలో కూడా 50% నామినేటెడ్ పోస్టుల్లో కూడా జనరల్ సీట్లలో కూడా ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీకు మళ్ళీ ఇంకోసారి చెప్తా ఉన్నాం, ఈరోజు రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి నిజంగా దళితుల్ని ఏడ ఓటు బ్యాంకుగా వాడుకునే గత ప్రభుత్వాలను చూశాం. కానీ అధికారంలో భాగస్వామ్యాన్ని ఇచ్చి అధికారంలో మాకు ప్రముఖ పాత్ర ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే డిప్యూటీ సీఎం దగ్గర నుంచి, హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి, ఈరోజు శాసన మండలి చైర్మన్ దగ్గర నుంచి ఎక్కడ నామినేటెడ్ పోస్టులు ఉన్నా ఎమ్మెల్సీలు అయితేమి, రాజ్యసభ తొలిసారిగా ఈ రాష్ట్రం నుంచి ఒక ఎస్సీకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూస్తా ఉంటే నిజంగా దళితుల పక్షపాతి ఎవరు అడుగుతా ఉన్నా. ఒక పక్క అవహేళన చేస్తున్న వీళ్ళ ఈరోజు మా బిడ్డలు చదువుకోవాలని నాడు నేడు విద్య ద్వారా, అదేవిధంగా వైద్యాన్ని నాడు నేడు హాస్పిటల్స్లో ఈరోజు ఆరోగ్యశ్రీని 25 లక్షల రూపాయల వరకు తీసుకువెళ్ళిన చరిత్ర మా బిడ్డలు చదువుకునే దానికోసం. ఈరోజు ఇంగ్లీష్ మాధ్యమాన్ని, ఎందుకంటే ఈరోజు ఏదైతే చదువు ఉందో ఆ చదువు కారణంగానే ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కావచ్చు, అదేవిధంగా డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు కావచ్చు, మేము కావచ్చు, ఈరోజు వచ్చి మాట్లాడగలుగుతున్నామంటే కేవలం చదువు అనే ఒక దాంతోనే. ఆ చదువుని మాకు చదువుకునే అవకాశాన్ని ఇంగ్లీష్ మాధ్యమాన్ని తీసుకొని వచ్చి మమ్మల్ని రాజ్యాధికారంలో భాగంగా ఈ సమాజంలో మాకు ఒక ప్రముఖ స్థానాన్ని కల్పించే జగన్మోహన్ రెడ్డి గారికి మరోసారి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి ఆశయాలను కొనసాగిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ కావలిలో మాకు నిజంగా ఈరోజు ఇంతటి అవకాశాన్ని కల్పిస్తున్న మా శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ జిల్లాలో పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న వేణుంబాక విజయసాయిరెడ్డి గారికి నిజంగా ఒక మంచి ఒక తరుణం, ఒక మంచి అభ్యర్థులు మన మధ్య ఉన్నారు. రాబోయే కాలంలో ఈ రోజు చూస్తా ఉన్నాం, ఈ ప్రతిపక్షంలో రోజు వారు ఏ రకమైన పరిస్థితిలో ఉన్నారు. నిన్న ఒక ఆయన చూస్తే గూండాలు అంటాడు, చేస్తున్నదే రౌడీజం, చేస్తున్నదే గూండాగిరి. వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళకి సంస్కారం తెలియదు, మర్యాద తెలియదు. అందుకే మా శాసనసభ్యులు చెప్తా ఉంటారు, సంస్కారానికి అహంకారానికి మధ్య జరుగుతున్న యుద్ధం అని. నిజమే, ఇది మా దగ్గర, మా శాసనసభ్యుల దగ్గర సంస్కారం ఉంది.
నందు ఆయన చిత్రపటానికి మాల వేసి ఈరోజు అందరం కూడా ఆయన జన్మదినాన్ని జరుపుకున్నాం. ఒక గొప్ప వ్యక్తి, పేదవాళ్ళ కోసం పాటుపడిన వ్యక్తి, మన రాజ్యాంగాన్ని అమలుపరిచిన వ్యక్తి, కేంద్ర ప్రభుత్వంలో అనేక పదవులు నిర్వహించిన వ్యక్తి. అటువంటి గొప్ప వ్యక్తి ఏ విధంగా పేదల కోసం పాటుపడ్డాడో అందరికీ తెలుసు. అటువంటి వారిని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఈరోజు లేకపోయినా ఆయన స్మృతులు అనేవి ఎప్పుడు కూడా మనం మన భావితరాలకు కూడా తెలియజెప్పాలి.
ఈరోజు చాలామంది చాలా చక్కగా మాట్లాడారు ఆయన గురించి, ఆయన జీవిత చరిత్ర గురించి, ఆయన గొప్పతనాన్ని గురించి. ఇవన్నీ కూడా ఎందుకంటే మన భావితరాల పిల్లలు సక్రమ మార్గంలో నడిచేదానికి, ఆయన ఆశయాలు సాధించేదానికి అటువంటి వారిని ఎప్పుడు కూడా ఈ జన్మదినాలు కావచ్చు, వర్ధంతులు కావచ్చు, ఇవన్నీ కూడా తప్పకుండా చేసుకుని గుర్తు చేసుకోవాలి. కాబట్టి అటువంటి గొప్ప మహనీయుడు మన జగజ్జీవన్ రావు గారు ఆ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా నాయకులు, కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా ఆయన ఆశయ సాధనలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నడుస్తున్నారు. అదేవిధంగా మమ్మల్ని అందరినీ కూడా నడిపిస్తున్నారు. తప్పకుండా ఈరోజు ఆయన అభిమానులు కావచ్చు, అందరూ కూడా తప్పకుండా జగనన్నను కూడా ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నాను.